హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నెల్లూరు లక్ష్మిని. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను ఫ్రెండ్స్. మేమైతే రాత్రి పొద్దుపోయి వచ్చాము అరుణాచలం గిరి ప్రదక్షిణకి వెళ్ళి. చెప్పాను కదా మీకు ముందుగానే వీడియోలో, వారం రోజులు కనపడనని. అలాగే రాత్రి వచ్చాము. ఇప్పుడైతే ఇంకా రాగానే ఏం కూర చేయాలో తెలియలేదు. నేనైతే పెసరపప్పు నిమ్మకాయ పప్పులు చేస్తున్నాను. అదైతే అయిపోయింది రెడీగా. ఇంకా నిమ్మకాయ బెండాలు చల్లారితే ఇప్పుడైతే ఇంకా చట్నీ పచ్చడి కోసం నేను చెర్రీ టమాటాలు ఉన్నాయి కదా, ఆ చెర్రీ టమాటాలు చట్నీ చేస్తున్నాను. చెర్రీ టమాటాల చట్నీ ఎలా చేయాలో చూడండి ఫ్రెండ్స్. నేనైతే ఇలా చేస్తాను. ఫస్ట్ అయితే కొంచెం ఆయిల్ వేసుకున్నాను. ఇక్కడ చూడండి, కొంచెం ఎండుమిరపకాయలు, కొంచెం పచ్చిమిరపకాయలు, ధనియాలు, ఇంకా కొంచెం జీలకర్ర వేసేస్తాం ఫస్ట్ నూనె కాగితే. ఇంకా కొద్దిగా మెంతులు, ఆవాలు. నూనె ఎక్కువ వేయాల్సిన అవసరం లేదు ఫ్రెండ్స్. గొంతు కూడా బాగా రాసిపోయింది నాకైతే ఆ నీళ్ళు నీళ్ళు పడి. చూడండి, ధనియాలు, పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయలు అయితే వేసేస్తున్నాను. ఇంకా తెల్ల నువ్వు పప్పు, తెల్ల నువ్వులు. ఈ పప్పుచారు అయితే ఫస్ట్ పెసరపప్పు వాటర్ వేసి కుక్కర్లో 2 విజిల్స్ రానిచ్చాను ఫ్రెండ్స్. తర్వాత తిరగమాతలో ఇది మిరపకాయలు, ఇంకా తెల్లగడ్డ, ఎర్రగడ్డ, టమోటాలు, ఆవాలు, జీలకర్ర అన్నీ వేసి తిరగమాత పెట్టేసి బాగా ఉడకనిచ్చాను. చూడండి, బాగా ఉడికిపోయింది. తర్వాత కొత్తిమీర వేసాను దించిపోయే ముందు. ఇప్పుడైతే బాగా చల్లారాక నిమ్మకాయ రసం తీసి పెట్టుకున్నాను. ఇదిగోండి, 3 నిమ్మకాయల రసం తీసి పెట్టుకున్నాను. అదైతే పోసాను బాగా చల్లారాక. ఇదైతే ఏగిపోయాయి. కొంచెం ఇంకొంచెం సేపు ఉంచేస్తే సరిపోద్ది. వేగిపోయాక ఈ దించుతానంగా జీలకర్ర మరీ వేయకుండా ఉండాలి. ఇవి చెర్రీ టమాటాలు పెట్టేసి వెళ్ళాను ఫ్రెండ్స్, కోసేసి ఫ్రిడ్జ్లో. బయట పెట్టుంటే పండిపోయిందేమో, అయినా బాగుంటాయి ఇవి, భలే జ్యూస్ అయితే బాగా వేగిపోయాయి. అయితే తీసి మిక్సీ జార్లో పెట్టుకుంటాం. ఇదిగోండి ఫ్రెండ్స్, మిక్సీ జార్లో అయితే వేసేసాము. ఇప్పుడైతే మళ్ళీ కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఇవి బాగా వేగాలి కదా, టమాటాలన్నీ వేసేస్తాను దీంట్లో. దీంట్లోనే చింతపండు కూడా కొద్దిగా నిమ్మకాయ సైజు అంత అనుకోండి, బాగా వాడ్చాలి. దీంట్లో అయితే కొంచెం సాల్ట్ వేసేసుకుంటాం జార్లో.
3 స్పూన్లు వేసాను. ఇది బాగా చల్లారాక మిక్సీ జార్. టమాటాలు అయితే బాగా వాడిపోయాయి ఫ్రెండ్స్, మెత్తగా అయిపోతే వాడిపోయినట్టే. చింతపండు అది బాగా మగ్గింది. ఇప్పుడైతే కొంచెం తెల్లగడ్డలు కూడా 2 వేసాను దీంట్లో. ఇంక ఇవైతే అన్నీ మిక్సీకి వేసుకోవాలి. ఇప్పుడైతే ఇది మెదిగిపోయింది, దీంట్లో వేసేయాలి.
మేమే ఉంచుకుంటాము, బాగుంది.
వేసాను. మళ్ళీ కొంచెం ఆయిల్ వేసుకొని తిరగమాత పెట్టేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, ఇంగువ.